Nellore రూరల్లోని పొట్టేపాలెం బ్రిడ్జి నిర్మాణానికి ఐదు కోట్ల వ్యయంతో జనవరి ఐదవ తేదీన శంకుస్థాపన చేస్తామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఎనిమిది నెలల్లోనే పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. ములుముడి కలుజు మీద బ్రిడ్జికి కూడా శంకుస్థాపన చేస్తామన్నారు. నెల్లూరు కార్పొరేషన్లోని త్వరలో రెండో విడత అభివృద్ధి పనులు జరుగుతాయని తెలిపారు. ములుమూడి బ్రిడ్జి పూర్తితో ఎన్నికల్లో తానిచ్చిన వంద శాతం హామీలు పూర్తవుతాయని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తెలిపారు.
దశాబ్దాల కల నెల్లూరు రూరల్ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి. ఈ యొక్క దశాబ్దాల కల నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎట్టకేలకి సాకారమైంది. ఈ యొక్క పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి నెల్లూరు రూరల్లో ఉన్న సగం నెల్లూరు జిల్లా, అటు నెల్లూరు రూరల్, సర్వేపల్లి, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి అనేక ప్రాంతాలకి, ఆఖరికి కడప జిల్లా బద్వేలు కూడా ఈ దారి గుండా వాహనాలు వెళ్లే పరిస్థితి. పవిత్ర పుణ్యక్షేత్రాలు, అదేవిధంగా దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం. కానీ ఈ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జీలు లేక దశాబ్దాలుగా ఆ యొక్క ప్రాంతంలో వెళుతున్న ప్రజలు నరకం చూసే పరిస్థితి. దాదాపు పన్నెండేళ్లుగా శాసనసభ్యుడిగా ఆ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి కావాలని అటు నేను కానీ, వివిధ రాజకీయ పార్టీలు చేస్తున్న పోరాటం కానీ ఇవన్నీ కలగలిపి పొట్టేపాలెం బ్రిడ్జి మీద, ఆ యొక్క పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి కల సాకారమైంది. చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాదాపు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో టెండర్లు పిలిచారు. జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి ఆ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జికి శంకుస్థాపన చేస్తున్నాం. జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి శంకుస్థాపన కార్యక్రమం చేసి అక్కడి నుంచి ఎనిమిది నెలల్లో, అక్షరాల ఎనిమిది నెలల్లో పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జిని జనవరి ఐదో తారీఖు నుంచి ఎనిమిది నెలల్లోపు పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జిని ఐదు కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇక మిగిలింది ములుమూడి కలుజు మీద బ్రిడ్జి. ములుమూడి కలుజు మీద బ్రిడ్జి కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు రేపో ఎల్లుండో వీలైనంత త్వరగా ములుముడి కలుజు మీద బ్రిడ్జి నిర్మాణానికి కూడా నిధులు సాధిస్తాము అన్న నమ్మకం నాకుంది. ఏదో రకంగా నూటి కోటి శాతం ఈ యొక్క పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యే లోపు ములుమూడి కలుజు మీద బ్రిడ్జి కూడా శంకుస్థాపన చేస్తామని దేవుడి దయతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ప్రజల ఆకాంక్షలతో అని తెలియజేస్తూ, అనేక రకాల బాధలు పడిన ప్రజలు, అనేక రకాల ఇబ్బందులు పడిన ప్రజలు ఆ యొక్క కలుజు మీద వెళ్ళాలంటేనే నరకం చూసే పరిస్థితి, ఎప్పుడూ నీళ్లు పారే పరిస్థితి, మరీ చిన్నపాటి వర్షాలు వచ్చినా పెద్దపాటి వర్షాలు వచ్చినా అతి దారుణంగా ఇబ్బంది పడే పరిస్థితి. వీటన్నిటికి కూడా పరిష్కారం దొరికింది. నిధులు విడుదలైన టెండర్లు పిలిచారు. జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి ఆ యొక్క శంకుస్థాపన చేసి అక్కడి నుంచి ఎనిమిది నెలల్లో పూర్తి చేసి అందిస్తామని, అతి త్వరలోనే ములుముడి మీద ములుముడి కలుజు మీద బ్రిడ్జి కూడా ఆ యొక్క నిర్మాణం చేస్తానని మాట ఇస్తూ, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, జిల్లా అధికారుల అందరి సహాయ సహకార అంటే ఎంత చేసినా ఇంకా తక్కువే. ఇక శాసనసభ్యుడిగా ఒకటి మూడు సార్లు భారీ మెజార్టీలతో, తొలిసారి ఇరవై ఆరు వేలు, రెండోసారి ఇరవై ఒకటి, మూడోసారి ముప్పై ఆరు, ఇలా భారీ మెజార్టీలతో ఒకటికి మూడు సార్లు నన్ను గెలిపించిన దానికి ఖచ్చితంగా ఆ యొక్క రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నాకుంది. నుంచే రాత్రి వరకు కూడా అటు నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా కష్టించి పనిచేశారు. అధికారులు కూడా అన్ని రకాల సహకరించారు.